కలుస్తాడో తెలీదు, ఎందుకు బీజేపీతో కలుస్తాడో తెలీదు, ఎందుకు జనసేనతో కలుస్తాడో తెలీదు. ఒకరోజేమో పోయి కాంగ్రెస్ సంకెక్కుతాడు, ఒకరోజేమో బీజేపీ సంకెక్కుతాడు. రెండు సంఘాలు ఖాళీ లేవని ఇప్పుడు పోయి పవన్ కళ్యాణ్ గారి నెత్తి మీద కూర్చున్నాడు. ఆ పవన్ కళ్యాణ్ ఎందుకు ఊగిపోయి మాట్లాడతాడో నాకు అర్థం కాదు. నేను ఇప్పుడు ఒక ఐదు నిమిషాల నుంచి మాట్లాడతాను, మరసంగా మాట్లాడతాను నిలబడుకోను. ఏం వాళ్ళందరూ నా మాట వినడం లేదా? వెనక పక్క ఉండేటోళ్ళు నవ్వుకోవడం లేదా? ఎవరి మాట వాళ్ళది? ఆ మూల పోతాడు, ఈ మూల పోతాడు, నాకే భయం అవుతుంది అప్పుడప్పుడు ఏడాది స్టేజ్ నుంచి కింద పడతాడేమో. ఏందా ఈ పంచాయతీ ఎంత అర్థం కాలే నాకు. ఎందుకు ఇవన్నీ కూడా చెప్తాను అంటే మీరు కూడా అందరూ గుర్తు పెట్టుకోండి, మోసగానికి నాయకుడికి మధ్యన ఉండేటటువంటి తేడా ఏందనేది ఆలోచన చేయండి. మోసగాడు అనేవాడు ఎట్టుంటాడు రా అంటే నీ కష్టాన్ని వాడుకుంటాడు, నా కష్టాన్ని వాడుకుంటాడు, నీ శ్రమను వాడుకుంటాడు, నా శ్రమను వాడుకుంటాడు, ఎదుగుతాడు. ఎదిగిన తర్వాత అందరినీ కూడా మర్చిపోతాడు. కానీ నాయకుడు అనేవాడు ఎదిగిన ప్రతి మెట్టును గుర్తు పెట్టుకుంటాడు, సాయం చేసిన ప్రతి గుండెను పైకి తీసుకొని వస్తాడు. జగన్మోహన్ రెడ్డిని నమ్ముకునే ప్రతి కార్యకర్త కూడా ఈ రోజు ఒక ఎంపీటీసీనో, జెడ్పీటీసీనో, సర్పంచ్, మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లో, కార్పొరేటర్లో, లేకుంటే కార్పొరేషన్ చైర్మన్ లో, ఎమ్మెల్యేలో, ఎంపీలో, రాజ్యసభ సభ్యులో, చిన్న చిన్న బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు పెద్ద పెద్ద స్థానాలలో కూర్చొని ఉన్నారు కదా. పవన్ కళ్యాణ్ నమ్ముకునే వాళ్ళు ఏం చేస్తారు? సైకిల్ గుర్తు పట్టుకొని తిరుగుతారు. ఏం చేస్తారు? సైకిల్ గుర్తు. ఆ మాట అనకూడదు కానీ తప్పడంలో ఏం చేయమంటావు? ఎంత కంట్రోల్ చేసుకునే టెంప్ట్ చేస్తా. నేను అడిగేది మళ్ళా వాస్తవమా కాదా అని ఆలోచించమని మాత్రమే నేను చెప్తానా. వైసీపీ చెప్పేది వినండి, తెలుగుదేశం వాడు చెప్పేది వినండి, జనసేన వాడు చెప్పేది వినండి, కానీ నిజమేందో ఆలోచించాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కటి పైన ఉంది. ఎందుకురా అంటే మంచి చేసి కూడా ఓట్లు గెలిచలేకుంటేటన్నా మనము తప్పుడోళ్ళే గెలుస్తారు. ఇందాక అడుగుతాను వాళ్ళు కూడా స్టేజ్ పైకి ఎక్కిన వాళ్ళందరినీ రెండు నిమిషాలు మాట్లాడు, రెండు నిమిషాలు మాట్లాడు, రెండు నిమిషాలు మాట్లాడంటే రెండు నిమిషాలు మాట్లాడడానికి మేము ఉండే తెలుగుదేశంలోనా? తెలుగుదేశం వాడు ఏం చేయలే కాబట్టి ఒక నిమిషంలో మాట్లాడి వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే చెప్పుకునేదానికి ఏం లేవు. కానీ మేము ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనా? అసలు మహిళలు ఏడైనా పోయి ఆసరా ప్రోగ్రామ్ లేకపోయి మైక్ ఇస్తే వాళ్ళు లాక్కునే ఇయడంలే మైకు. ఎందుకంటే నాకు తెలియ నాకు తెలిసిండొచ్చు, తెలియకపోయినచ్చు, కానీ ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందిన ప్రతి ఒక్కరికి తెలుసు అన్న జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సాయం ఏందనేది. రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ప్రజలకు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గెలిచకుంటే ఏం చేశాడని గెలిచాడు సార్ చంద్రబాబు నాయుడు? ఏం చేశాడు చంద్రబాబు నాయుడు? మోసం చేసినాడు.
మోసమే చేసినాడు చంద్రబాబు నాయుడు. అమరావతిలో రాజధాని కడతా అని చెప్పి భూములు కొట్టేసినాడు. నీరు చెట్టు కార్యక్రమాలు చేస్తా అని చెప్పి రోడ్లు వేయకుండా బిల్లు పెట్టుకొని తిన్నాడు. జన్మభూమి కమిటీలు అంటున్నా, ఈ జన్మభూమి కమిటీలు చెప్పడం మర్చిపోయినా దాని కదా. మా ఊర్లో ఒక రేషన్ కార్డు రావాలన్నా జన్మభూమి కమిటీ సంతకం పెట్టాలి, ఒక పెన్షన్ రావాలన్నా జన్మభూమి కమిటీలో సంతకం పెట్టాలి, ఒక ఎస్సీ కార్పొరేషన్ లోన్ రావాలన్నా బీసీ కార్పొరేషన్ లోన్ రావాలన్నా ఏం కావాలన్నా కూడా జన్మభూమి కమిటీల సంతకం. లాస్ట్ మొగుడు పిల్ల సంసారం చేయాలన్నా వాళ్ళ సంతకం కావాలి. కానీ ఈ రోజు పేదవాడికి సంక్షేమ పథకాలు అనేవి ఎట్లా అప్లై చేసుకోవాలో కూడా తెలియదు, ఏమేం పథకాలు వస్తాయో కూడా తెలియదు. అట్లాంటిది ఈ రోజు పేదవాళ్ళు సచివాలయానికి పోయి వాలంటీర్ల కాడికి పోయి మాకెందుకు రాలే పథకాలు అని చెప్పి కొట్లాడుతున్నారు. ఆ స్టేజ్ లో నిలబెట్టింది ఎవరు? మళ్ళా ఓటు పడేది ఎవరికి? మధ్యలో వచ్చే బఫూన్ వాళ్ళతో అందరి గురించి మేము మాట్లాడాలన్నా, మధ్యలో వచ్చే బఫూన్ వాళ్ళ గురించి మేము మాట్లాడాలన్నా ఎవరన్నా?